జగన్ నిన్న nandigamasuresh ని జైల్లో కలిసి వచ్చి ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు కక్ష రాజకీయాలు చేస్తున్నాడు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అది కరెక్ట్ కాదండి, కక్ష రాజకీయం కాదు అది.
బాబు గారిది తొంభై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
వంద శాతం బాగుంది అని అనుకోవడానికి ఏమీ లేదు. అందరికీ అన్ని రకాలుగా చూస్తున్నారు, అవకాశం బాగానే ఉంది, దాన్ని చెప్పడానికి ఏమి అవకాశం లేదు. ఇంకా
ఈ వరదల టైంలో ఒకవేళ జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటుందంటే అంతకుముందు చూసాం కదమ్మా ఎలాగుందో, ఇప్పుడు అలాగే ఉంటుంది. ఆ హెలికాప్టర్లో వెళ్ళి చూసి వెళ్ళిపోతూ ఉంటారు తప్ప ప్రజలు ఏటవుతున్నారు అనేది పట్టించుకోరు, అంతే.
ఈ వరదలకి బాబు గారు ఎలా ఆదుకున్నారు?
బాగా వంద శాతం ఆదుకున్నారు అన్ని రకాలుగా.
సింగనగర్ ప్రజలందరినీ వంద శాతం.
సింగనగర్ ప్రజలందరినీ బాగా చూశారు, ఆయన అనుకోవడానికి ఏమీ లేదు.
జగన్ గారు ఉన్నప్పుడు పరిపాలన ఎలా అనిపించింది? ఇప్పుడు బాబు గారు ఉన్నప్పుడు పరిపాలన ఎలా అనిపించింది?
ఇప్పుడు అన్ని రకాలుగా బాగుందమ్మా. అప్పుడు ఏంటంటే బయటికి రావాలంటే అసలు భయం వేసేది, ఏది అందుబాటులో ఉండేది కాదు. ఎవరిని అడగాలంటే చెప్పడానికి సమాధానం చెప్పడానికి ఎవరు లేరు.
బాబు గారిది తొంభై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
పరిపాలన మాకు పద్ధతిగా బాగుందమ్మా, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. వరదలు వచ్చినాయి అంటే వరదలు చాలా శ్రమించాడు చంద్రబాబు, దాన్ని ఎవరైనా మెచ్చుకోవాల్సిన విషయం.
ఈ వరదలకు బాబు గారు ఎలా ఆదుకున్నారు?
బాగానే ఆదుకున్నారు, విజయవాడ మొత్తం బాగానే ఆదుకున్నారు. మాకు కూడా మునగపైన బియ్యం వచ్చినాయి ఇక్కడ.
జగన్ గారు ఉన్నప్పుడు పరిపాలన ఎలా అనిపించింది? ఇప్పుడు బాబు గారు ఉన్నప్పుడు పరిపాలన మీకు ఎలా అనిపించింది?
జగన్ గారు ఉన్నప్పుడు అంటే అంత అనిపించలేదమ్మా. ఇప్పుడు పరిపాలన ఒక పద్ధతిగా సాఫీగా నడుస్తుంది, ఎవరి మీద ఏది లేకోకుండా, ఒత్తిడి లేకోకుండా.
జగన్ నిన్న nandigamasuresh ని జైల్లో కలిసి వచ్చి ప్రెస్ మీట్ లో చంద్రబాబు కక్ష రాజకీయాలు చేస్తున్నాడు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
తప్పండి, కక్ష అది ఎందుకు అవుతాయి? వాళ్ళు చేసిన పొరపాట్లకి, వాళ్ళు చేసిన మాటలకి వాళ్ళు జైలుకి వెళ్ళారు, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. కక్ష రాజకీయం అంటారు దీన్ని. కక్ష రాజకీయాలు కాదమ్మా, వాళ్ళు చేసిన తప్పులకి పొరపాట్లు జైలుకి వెళ్ళారు అంతే.